ఎన్నికల కోడ్ వచ్చి రెండు రోజులు అయింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వ పథకం కానీ ఏది కూడా చేయకూడదు, మొత్తం కూడా అమ ఆపేయాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు నెల్లూరు నగరంలో మంత్రి గారు నారాయణ పొద్దున్నే ఏదైతే పత్రికల్లోనూ టీవీలో ఏదో కూడా తీయటం కూడా జరిగింది. ఆడపిల్లలకి, స్కూల్ పిల్లలకి సంబంధించి సైకిల్స్ ఏ నాలుగు సంవత్సరాలు ఎప్పుడైనా ఇచ్చి ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తూ దాదాపు నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు మీరే ఉన్నారు అధికారంలో. నాలుగు సంవత్సరాల పది నెలలకు సంబంధించి ఏ రోజు పట్టించుకున్న దాఖలాలు లేవు. దీని గురించి ఏ రోజు కూడా మీరు వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన లేదు. ఇంకొక ఇరవై రోజుల్లో ఎన్నికలు ఉంటే ఈరోజు ఎన్నికల కోడ్ ఉల్లంఘన, దీనికి ఏమంటారు మంత్రి నారాయణ గారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ? ఈ తాయిలాలు, ఈ ప్రజలు మోసం చేసే పనులు, ఎన్నికల్లో దొంగలుగా డబ్బులున్నాయి, డబ్బులతో మేము గెలుస్తాం పథకాలు, దీనికి సంబంధించి ప్రభుత్వ అధికారులను కూడా మేము కోరుతా ఉన్నాం. మీరు అధికారంలో ఉన్న రోజులు వాళ్ళకి వాళ్ళు చెప్పినట్లు చేశారు, దానికి ఏ రోజు కూడా మేము మాట్లాడలేదు. దానికి సంబంధించి మీరు మేము మంత్రి గారు సార్ భయపడ్డారు అది రకరకాల మేము ఏ రోజు కూడా మాట్లాడలేదు. కానీ ఈరోజు యథేచ్ఛగా మీరు చేస్తున్న పని ఖచ్చితంగా ఆ ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఈ కార్యక్రమానికి పాల్పడ్డారో వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలా, సంబంధించిన అధికారులను అవసరమైతే సస్పెండ్ చేయమని కోరుతున్నాం. ఇది కూడా కాదు, ఇంకొకటి, ఎన్నికలలో ప్రజాబలంతో గెలవలేక నాలుగు సంవత్సరాల పది నెలల పాటు మీరు చెప్తున్న అభివృద్ధి మీరు గెలిపించ మీరు గెలిపిస్తుంది అనుకుంటే ఈ విధమైన చర్యలకు మీరు పాల్పడాల్సిన అవసరం లేదు. ఈరోజు నెల్లూరు నగర ప్రజలు మేము ఒకటే కోరుతున్నాం, నాలుగు సంవత్సరాల పది నెలలు మా మంత్రి నారాయణ గారు కనీసం మీరు ఎలా ఉంటారు, ఎలా ఉన్నారు, ఎవరిని పలకరించిన సంఘటనలు లేవు. గత రెండు నెలల నుంచి తాను పోటీ చేయాలని చెప్పి రకరకాల అడ్డదారులు, రకరకాల రోడ్లు ఈరోజు చూస్తూ ఉంటే అన్ని పగుళ్ళు వచ్చేప్పటికే నాసిరకంగా రోడ్లు వేసి ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నాయి. ఆ ఇళ్ళకి సంబంధించి ఇంకా కూడా పూర్తిగా ఐదు సంవత్సరాల్లో ఇల్లు ఇవ్వకుండా రెండు వందల మందికి ఇచ్చారు. ఎన్నికల కోడ్ ఇంకొక అరగంటలో వస్తుందనగా ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు అది కూడా ప్రెస్లో చూశారు, మీరు అందరూ అక్కడికి రన్ చేసేయండి, మీకు తాళాలు ఇచ్చేస్తున్నాం అని చెప్పి ఒక హడావిడి చేశారు. ఆడ ఒక యాభై మందికి ఇచ్చారు, పాపం ఒక ఐదు వందల మంది వచ్చారు, వాళ్ళని మళ్ళీ మొండి చేయి. ఈ విధమైన ఎన్నికల స్టంట్లు, ఎన్నికల మోసాలు ప్రజలు గమనిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. మేము ఎన్నికల అధికారులకు కూడా ప్రెస్ను కూడా మేము కోరేది ఒకటే, ఈ విధంగా డబ్బులు పంచి ఈ విధంగా తాయిలాలతో ఎన్నికలు గెలవాలనుకున్న నాయకులకి ఖచ్చితంగా రేపు ఖచ్చితంగా మీకు కనిపించే పరిస్థితులు కూడా ఉండవు. మాకు వచ్చిన సమాచారం ప్రకారం యాభై వేల సెల్ ఫోన్లు మంత్రి నారాయణ గారు ఆర్డర్ ఇచ్చారని నెల్లూరు నగరంలో తొందరలో పంచబోతున్నారని చెప్పి ఒక సమాచారం. ఖచ్చితంగా దానికి సంబంధించి కూడా యాభై వేల సెల్ ఫోన్లకు సంబంధించి కూడా ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కానీ అలాగే పోలీస్ యంత్రాంగం కానీ కూడా దాని మీద దృష్టి సారించాలని మేము కోరుతా ఉన్నాం. అదే కాకుండా పొదుపు మహిళలకు సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నామమ్మా, నాలుగు సంవత్సరాల పది నెలల పాటు మిమ్మల్ని మోసం చేస్తూ పసుపు కుంకుమ పేరుతో కొందరికి చల్లని చెక్కులు ఇచ్చి కొన్ని రకరకాల నాలుగు సంవత్సరాలు నిద్రపోయి ఈరోజు మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా కానీ మిమ్మల్ని కానీ భయపెట్టి బెదిరిస్తుంటే మీరు స్వేచ్ఛగా మీరు చెప్పచ్చు, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి మీరు ఆత్మసాక్షిగా మీరు పనిచేయండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మేము కోరేది, ఇట్లాంటివి ఎక్కడైనా కానీ చేస్తుంటే ఖచ్చితంగా ఫ్లయింగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో, సి విజిల్ అనే ఒక యాప్ ఏదైతే రిలీజ్ చేసిందో దాన్ని అందరూ డౌన్లోడ్ చేసుకొని ఈ విధమైన అక్రమాలు పాల్పడుతుంటే మీరు ఇమీడియట్గా దాన్ని తీసుకొని పంపిస్తే ఎలక్షన్ కమిషన్ గంట లోపల యాక్షన్ తీసుకునే కార్యక్రమం కూడా జరుగుతుంది. అధికారులు మేము స్పష్టంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కన్నబాబు గారు స్పష్టంగా ఆయన లెటర్ కూడా పెడుతున్నాం. Director of municipal administration Kannababu గారు మూడు సంవత్సరాల తొమ్మిది నెలలు, మామూలుగా మూడు సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ కూడా ఏదైతే ట్రాన్స్ఫర్ చేశారు, కానీ ఈయన మాత్రం చేయలే. ఎందుకంటే మా మంత్రి గారికి బాగా ముఖ్యం, ఆయన ఇక్కడ అందరినీ కూడా అధికారుల్ని కోఆర్డినేట్ చేసి ఇప్పటికీ కూడా స్పష్టంగా కన్నబాబు గారికి మేము తెలియజేస్తున్నాం, సార్ అయిపోయింది, మీ మంత్రి గారి కింద మీరు ఉన్నారు, ఎన్నికలు వచ్చేసినాయి, ఎన్నికలు సజావుగా సాగనియండి, దయచేసి మీరు ఇక్కడ అధికారుల్ని వాళ్ళని ఇంకా కూడా వాళ్ళు చెప్పినట్టు చేయించాలని కానీ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ మీద ఇప్పటిదాకా కంప్లైంట్ కూడా పెట్టబోతున్నాం. సెంట్రల్ అండ్ స్టేట్ జర్నలిస్టులకు సంబంధించి ఏదైతే ఆయన చెప్తున్న నాలుగు వందల స్క్వేర్ ఫీటు ఏదో స్క్వేర్ ఫీట్ని అదే ప్రజలను మోసం చేసే అదేంటది షీర్ వాల్ టెక్నాలజీ అదేదంటున్నారు. మా ప్రభుత్వం వస్తే మీరందరూ అండదండలు మీ ఆశీస్సులు ఇవ్వండి. జగనన్న వచ్చిన తర్వాత మీకు స్థలంతో కూడిన ఇల్లుని శాంక్షన్ చేయించే బాధ్యత నెల్లూరు నగరం నుంచి మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందరికీ ఏదేసి ఈడ మా పార్టీగా బాగున్న వాళ్ళకి ఇస్తాము, యువతర పార్టీ వాళ్ళకి బాగున్న అలా లేదు. ప్రతి ఒక్క జర్నలిస్ట్కి పార్టీలు చూడడం, మతం చూడడం, కులం చూడడం, ఏమి చూడడం, ప్రతి ఒక్క జర్నలిస్ట్ సోదరునికి ప్రతి ఒక్కరికి కూడా కేటాయిస్తాం. దాంట్లో ఏ విధమైన ఇది పార్షియాలిటీ ఉండదు. ఎవ్రీ జర్నలిస్ట్, ప్రతి ఒక్క జర్నలిస్ట్కి ఖచ్చితంగా మంచి ఇల్లుని, స్థలంతో కూడిన ఇల్లుని మీకు ఇప్పించే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భుజాన్ని ఎత్తుకుంటుంది అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తాను.